ఇప్పటి వరకు కూడా విశేషంగా
హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందు వీడియోలో తమ్ముని హల్దీ ఫంక్షన్ వీడియో చేశాను కదా, ఇక్కడైతే పెళ్లి వీడియో చూసేసేయండి. ఇదైతే పెళ్లి రోజు మార్నింగ్ అనమాట. ఐరేన్లు అనేది తీసుకురావడానికని వెళ్ళి ఇలా ఐరేన్ కుండలు అయితే తీసుకొచ్చాము. మన తెలంగాణలో ఉన్న సాంప్రదాయం కదా ఇది. ఐరేన్లు అనేది తీసుకొచ్చి ఇలా కూరాడు కుండలు అనేది పెట్టి పూదిచ్చి ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గౌరీ పూజ అనేది చేసి లగ్గం మీదకి అనేది వెళ్తారనమాట. ఈ లగ్గం మీదకి వెళ్ళే ముందు ఇలా పూజా కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్తారు. ఇక్కడ నేనైతే పెళ్లి కోసం రెడీ అయ్యాను. మన ఫ్యామిలీలో ఫంక్షన్ అయితే వీడియో తీయడానికైతే ఎక్కువ కుదరదు, మనకంటూ స్పెషల్ మన పనులు మనకే ఉంటాయి కదా. ఇక్కడైతే జీలకర్ర బెల్లం పెట్టే వీడియో అయితే మిస్ అయ్యింది. పెళ్ళిలో జీలకర్ర బెల్లం కార్యక్రమం అనేది ముగిసిన తర్వాత ఇలా మాంగళ్యధారణ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరందరూ కూడా వీళ్ళిద్దరిని ఆశీర్వదించండి. ఎప్పుడు ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలని నాతో పాటు మీరందరూ కూడా దీవించండి. ఇక్కడైతే ఫోటో కోసం అనేసి స్టిల్స్ కోసం ఇలా ఫ్లవర్స్ అయితే వేస్తున్నారు. ప్రతి ఒక్క ఆడపిల్లకి జీవితంలో పెళ్ళి అనేది ఒక మధురమైన క్షణం అన్నమాట. ఈ పెళ్ళి అనేది సంతోషమే కాదు, ఆడపిల్లకు ఒకలాంటి భయాన్ని కూడా కలిగిస్తుంది. మనం చిన్నప్పటి నుండి మన అమ్మ నాన్న మీద ఎంతో గాబరంగా పెరిగి ఒక్కసారే మెడలో తాళిబొట్టు పడగానే మన ఇంటి పేరు కూడా మారిపోతుంది. అలాంటి ఒక చిన్న బాధ అనేది ఉంటుంది కదా ఎవరికైనా ఆడపిల్లకి. కానీ కొందరు మన ఇంటికి వచ్చే కోడలు మాత్రం నవ్వుకుంటూ రావాలి, మన ఆడపిల్ల వెళ్ళేటప్పుడు మనకు బాధ ఉంటుంది అని అనుకుంటారు. మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల అయితే ఎలా అయితే మనం వెళ్ళేటప్పుడు బాధపడతామో, మన ఇంటికి వచ్చే కోడలు కూడా తన అమ్మ నాన్నని తోడబుట్టిన వాళ్ళందరినీ వదిలేసి రావాలి కదా, తను కూడా అలాగే బాధపడుతుంది. అలాంటి బాధని మనం అర్థం చేసుకొని వచ్చిన తర్వాత మనం ఎంత బాధ్యతగా చూసుకుంటున్నాం, మనం ఎంత ప్రేమగా చూసుకుంటున్నాం అనేది మనం పెళ్లి తర్వాత తనకు ఒక నమ్మకాన్ని కలిగించాలి. తలంబ్రాలు అయితే పోసుకుంటున్నారనమాట. నేనైతే అనుకున్నాను ఈ వీడియోని ఫోటోగ్రాఫర్ దగ్గర నుంచి తీసుకొని అంత వీడియో అనేది పెట్టాలనేసి ఇన్ని రోజులు అనేది ఆగానమాట. ఇంకా వీడియో అయితే లేట్ అవుతుందనేసి నా దగ్గర ఉన్న వీడియోని ఇప్పటికైతే అప్లోడ్ చేసేసాను. పెళ్ళైతే అయిపోయింది. ఇక్కడైతే నివాళులు అనేది ఇస్తున్నాము.
పెళ్ళి అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. వీళ్ళ పెళ్ళైన టైంకి ఎండలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందులో ఒకటి వీళ్ళు ఉపవాసంతో ఉన్నారు కదా, వాళ్ళకైతే బాగా అలసటగా ఉంది. ఫొటోస్ మీద ఫోటోగ్రాఫర్ ఫొటోస్ దింపుతున్న, ఫోన్లలో ఫొటోస్ దింపుతున్నారు. చూడమంటే వాళ్ళకు ఓపిక కూడా లేదనమాట. పెళ్లి తంతు అయితే అంతా పోల్ చుట్టూ 3 సార్లు తిరిగి ఇలా భర్త వెంట ఇలా పెరుగు సద్ది బాక్స్ తీసుకొని వెళ్ళి పత్తి గింజలు అనేవి వేసి ఇలా తినిపిస్తారనమాట. దీని అర్థం ఏంటంటే తన కష్ట సుఖాల్లో కూడా ఇకపై నేను తోడుంటానని అర్థం అనమాట. మేమైతే భోజనాలు అనేది కంప్లీట్ చేసేసాము, చేసి డ్యాన్స్ అయితే వేసేసాము. పిల్లలైతే చాలా హుషారుగా ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు దొరుకుతుందా గ్యాప్ వేయాలా అని రెడీగా ఉన్నారనమాట. ఇక్కడతో ఫంక్షన్లో పెళ్ళి అయితే కంప్లీట్ అయ్యింది. మేమైతే అందరం ఇంటికైతే బయలుదేరాము. అయితే మా పెద్దమ్మ వాళ్ళకి పెళ్ళి అయిపోయిన తర్వాత వీరుడు అనేది ఉన్నాడనమాట. వీరుడు అనేది ఉంది కాబట్టి వీళ్ళందరూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉపవాసం ఉండి నాన్ వెజ్ తినకుండా ఉండి అలా దేవునికైతే బోనం అనేది తీస్తారనమాట. పెళ్ళి కాగానే అప్పట్లో అయితే లగ్గం అనేది ఇంటి ముందు అయ్యేది కదా, లగ్గం నుంచి పత్తి గింజలు వేయడానికి వెళ్ళగానే బోనం అనేది తీసుకెళ్ళేది. ఇప్పట్లో మనకు అందరికీ కుదరట్లేదు కదా, మనం ఫంక్షన్ హాల్లో చేస్తున్నాం కాబట్టి. ఫంక్షన్ హాల్లో పెళ్లి తంతు అయితే అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వీరుడికి వెళ్ళే కార్యక్రమం అయితే చేసేసాము. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. ఈ వీరబోనం అనేది పిల్లలు కాకుండా ఉంటారు కదా, వాళ్ళకైతే ఎత్తుతారనమాట. అలా ఎవరు లేకుంటే పెళ్లి కూతురికి ఎత్తుతారనమాట.
చెప్పురా, మొత్తం చెప్పుకో.
మేము యూట్యూబ్లో కొట్టుకున్నందుకు ఈ వీడియో తీసింది మమ్మల్ని పెడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, నా పెళ్ళికి.
పెళ్ళిలో మాధవులుల్లి కట్నాల గురించి అనమాట. ఇంత ముందు షార్ట్ వీడియోలో కూడా చూసారు కదా, ఈ వీడియోని పోస్ట్ చేశాను ఇంత ముందుకే. మా చిన్నామంటుంది పెళ్ళి అయిపోయింది మా బాబాయిది అని. ఇక్కడైతే వీరబోనం ఎత్తుకున్న వాళ్ళకి నడుము దగ్గర ఇలా పచ్చబియ్యం అనేది పోసి నడుముకైతే కడతారంట.
ఊటకైనట్టుంది కదా.
ఈ బోనాన్ని పిల్లలు లేని వారికి ఎత్తి, లేదంటే పిల్లలు లేని వారు ఎవరు పెళ్లి కూతురికి ఎత్తుతారనమాట. ఇక్కడైతే బ్యాండ్ వాళ్ళు లేరు, పిల్లలే అలా బ్యాండ్ అనేది కొడుతున్నారు. అయితే ఇప్పుడు చేసిన ఈ బోనాన్ని చప్పుడుతోటి తీసుకెళ్ళి తంగేడు చెట్టు ఉన్న పుట్ట ఉంటుంది కదా, పుట్టలో తంగేడు చెట్టు మొలిచి ఉంటుంది కదా, అలాంటి పుట్ట తీసుకెళ్ళిన బోనాన్ని అనేది సమర్పిస్తారనమాట. అయితే వీడియో అనేది తీయడానికి అప్పటికి లేట్ అయిపోయింది, వీడియో అయితే క్లారిటీగా రావట్లేదు, అందుకైతే అక్కడ వరకు వెళ్ళలేదు, వీడియో అయితే తీయలేదు. ఇక్కడైతే ఇలా వీరుని వేషం అనేది ఇతనైతే వీరుని వేషం అనేది వేసేసారు. ఒక బాణంలాగా చేసుకొని ఇలా ఎగురుకుంటూ వెళ్తారనమాట పుట్ట వరకు. ఇలాంటి తంతు మీరు ఇంతకుముందు చూసే ఉంటారు. ఇలా బోనం ఎత్తుకొని ఆ బోనం ఎత్తుకున్న వారికి ఇంతకు ముందుకు బియ్యం కలిపారు కదా, అది నడుముకైతే అలా కట్టి నెత్తి మీద కొంగు వేసి అలా తీసుకొని వెళ్తారు. ఆ బోనంతో పాటు 5 బిందెల నీళ్ళు తీసుకొని అక్కడికి వెళ్ళి పుట్టకు అనేది ఆ బోనాన్ని సమర్పించి తీసుకువెళ్ళిన పాలు పండ్లు అన్నీ పుట్టకు సమర్పించి ఆ నీళ్ళు అనేది పుట్టకు పోసి సంతానం అనేది ప్రాప్తించాలని కోరుకుంటారనమాట ఆ నాగమ్మకి. ఇక్కడైతే పెళ్ళి అయిపోయింది, అన్ని కార్యక్రమాలు అయిపోయాయి.
మాకు బట్టలు పెట్టడం తోటి, అంటే బట్టలు పెట్టడంతో వీడియో కంప్లీట్ అయిపోయింది.
లాస్ట్లో అయితే మాకు బట్టలు అనేది పెట్టేశారు.
తీస్తుంది.
నన్ను బాగానే మంచిగా తీయడం కంటే అలానే ఫస్ట్ ఫస్ట్ పెళ్ళైనాక అలానే పెడతారు.
అందరికీ బట్టలు పెట్టడం, బియ్యం పోయడం ఈ కార్యక్రమాలు, అలాగే అమ్మాయి ఇంటి దగ్గర వడి బియ్యం, సారెలు అంటారు కదా, పెళ్లి సారెలు, సమర్థ సారెలు, ఇలా అన్ని కార్యక్రమాలు అయితే అయిపోయాయి. లాస్ట్లో మాకైతే బట్టలు పెట్టేశారు. మన తెలంగాణలో ఒక సాంప్రదాయం ఉంటుంది కదా, ఆడపిల్ల పిల్లల్ని కూడా వాళ్ళు చిన్నపిల్లలైనా కూడా వాళ్ళ కాళ్ళు కూడా మొక్కుతారు. అలాగే కడుపులో పుట్టిన మన కన్న కూతురు కాళ్ళు కూడా మొక్కుతారనమాట. అలాంటి గొప్ప సాంప్రదాయం అనమాట మనం మన తెలంగాణ ఆడపిల్లలకి ఇచ్చే గొప్ప గౌరవం. మా వాడి కాళ్ళు స్పెషల్గా మొక్కుతున్నారంట వాళ్ళ అత్త వాళ్ళ మామ.
బట్టలు పెట్టే కార్యక్రమం అయితే అయిపోయింది. ఈ వీడియోని కూడా ఇంత ముందు వీడియోలో చూశారు కదా, మా మరదలు డిమాండ్ చేస్తుందన్నమాట, కాలు మొక్కినందుకు మరి నాకేమి ఇస్తావని. ఇక్కడైతే పెళ్ళి అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చారు. ఇంట్లో దేవుళ్ళు ఉన్నారనమాట. అక్కడైతే మొక్కి కొబ్బరికాయ అనేది కొట్టేసి ఊర్లో ఉన్న ముత్యాలమ్మ గుడి వద్ద అయితే కొబ్బరికాయ కొట్టారు. ఫస్ట్ ఫస్ట్ మన గ్రామ దేవతకే కదా పూజ చేసేది. నేను ఈ వీడియోలన్నీ సపరేట్ సపరేట్గా పెట్టాలని అనుకున్నాను, కానీ చాలా లేట్. నా ఫోన్లో ఉన్నంత వరకు అయితే వీడియోని అప్లోడ్ చేశాను. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.